అయ్యప్ప స్వామి మాలధారణ చేసి శబరిమల కొండపై అయ్యప్ప స్వామి నామంతో జపం చేయాల్సినటువంటి కొంతమంది భక్తులు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జపం చేయడాన్ని చాలామంది వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇది తీవ్ర చర్చనీయాంశంగా అయితే మారింది. విశాఖపట్నం పెందుర్తి నియోజకవర్గానికి చెందినటువంటి కొంతమంది భక్తులు అయ్యప్ప స్వామి మాలధారణ చేశారు, శబరిమల కొండెక్కేటువంటి ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే కొండకు వెళ్తూ స్వామివారి జపం చేయాల్సింది పోయి జగన్మోహన్ రెడ్డి జపం చేస్తూ ఉండడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పట్టారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, కొంతమంది భక్తులు ఎంతో పవిత్రంగా భావించి అయ్యప్ప స్వామి వారి మాలధారణ చేస్తారు.
నమస్తే.
అయ్యప్ప స్వామి వారి మాలధారణ చేసిన తర్వాత భక్తి శ్రద్ధలతో శబరిమల కొండెక్కుతారు. అక్కడ స్వామివారిని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. కొండెక్కే క్రమంలో స్వామివారి జపం చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు విశాఖపట్నం పెందుర్తి నియోజకవర్గానికి చెందినటువంటి కొంతమంది భక్తులు అయ్యప్ప స్వామి మాలధారణ చేశారు. శబరిమల కొండెక్కుతూ వారు స్వామివారి జపం చేయాల్సింది పోయి జగన్మోహన్ రెడ్డి జపం చేస్తూ ఉన్నారు. ఇది చర్చనీయాంశంగా అయితే మారుతుంది. దీని మీద మీ విశ్లేషణ ఏంటి మేడం?
దీన్ని ఎలా చూడాలంటే ముందు వాళ్ళని బ్యాన్ చేయాలండి. మీరు ఇలాంటి స్లోగన్స్ పెట్టుకుని రప్పరప్ప అంటూ మేము జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టుకుని వస్తామంటే మీరు అయ్యప్ప స్వామి టెంపుల్కి రాకండి, యలహంక ప్యాలెస్కి వెళ్ళండి అని అయ్యప్ప ట్రస్ట్ బోర్డు చెప్పాలి, అవునా కాదా?
ఓకే
ఇవాళ దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి కేరళ గవర్నమెంట్.
ఓకే
ఇప్పుడు ఒక చర్చికి వెళ్తే మీరు అలా చేయరు కదా, ఒక మాస్క్కి వెళ్తే అలా చేయరు కదా, ఆ దేవుడు తలుచుకుంటూ వెళ్తారు. మీకు జగన్మోహన్ రెడ్డి దేవుడు అనుకున్నప్పుడు మీరు మాల వేసుకోకండి, మీరు జగన్ జపం చేసుకుంటూ నడుచుకుంటూ మీరు కావాలంటే జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళి అక్కడ గుండు కొట్టించుకుని మీకు ఏం కావాలో చేసుకోండి, తప్పులేదు. గుండు కొట్టించుకోవడం తప్పుగా నేను మాట్లాడటంలే, అంటే దేవుడిగా భావిస్తున్నారు కాబట్టి. అంతేగాని మీరు ఒక పవిత్రమైన శబరిమలకి వెళ్తూ ఇలాగా ప్లకార్డ్స్ పట్టుకోవడమో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టుకోవడం, పక్కనే ఇంకొకళ్ళ ఫోటో పెట్టుకోవడం. మొన్నేమో నెల్లూరు నుంచి వెళ్ళారా కొంతమంది, ఇవాళ పెందుర్తి నుంచి వెళ్తున్నారా అంటే ఏంటనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి? ఇది జగన్మోహన్ రెడ్డి కుట్ర లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి కుట్ర?
ఓకే
అసలు కేరళకి వెళ్ళి దేవుడి దగ్గర ఆయన పేరు చెప్పడం అంటే ఆయన క్రిస్టియన్ అసలు ముందు. అంటే ఏ రకంగా దీన్ని తీసుకోవాలి? ఏంటి అసలు ఇది అర్థం ఉందా? తెలుగు వాళ్ళ పరువు ఎందుకు తీస్తున్నారు మీరు? అక్కడికి వెళ్ళేదే చాలామంది తెలుగు భక్తులు ఎక్కువ.
అంటే అయ్యప్ప స్వామి మాలధారణ చేసి ఆ అయ్యప్ప స్వామి జపం చేయాల్సిన చోట శబరిమలలో జగన్మోహన్ రెడ్డి జపం చేయడాన్ని ఎలా చూడాలంటారు?
ఎలా చూడాలంటే వీళ్ళు దొంగ భక్తులా?
ఓకే, అంటే భక్తి భావంతో వారు అయ్యప్ప మాలధారణ చేయలేదంటారా?
వీళ్ళు ఊరికే పై ఉండొచ్చు. ఇప్పుడు భక్తి భావంతో మీరు చేస్తుంటే మీరు దేవుణ్ణి తలుచుకుంటారు కదా, మీరు భక్తి భావంతో చేయకపోతేనే కదా. అంటే ఇప్పుడు మీకు తెలుసు, క్రిస్టియానిటీలో కూడా ఈ మధ్యన ఈ మాలలు వేసుకోవటాలు ఇవన్నీ వచ్చాయి కదా. అట్లాంటి వాళ్ళు ఏమైనా ఈ శబరిమల పేరు చెప్పుకుని, అయ్యప్ప స్వామి పేరు చెప్పుకుని అక్కడికి వెళ్తూ జగన్మోహన్ రెడ్డి పేరు జపిస్తున్నారా? వాళ్ళని చెక్ చేయాలి.
అంటే రాజకీయ నాయకుడి మీద అభిమానం, ప్రేమ ఉండడం తప్పు కాదు, కానీ ప్రదర్శించాల్సినటువంటి చోటు ఒకటి ఉంటుంది. ఆ చోటు మాత్రమే వాళ్ళ అభిమాన నాయకుడి మీద ఉన్నటువంటి గౌరవం కానీ, ప్రేమ కానీ, మర్యాద కానీ చూపించాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. కానీ స్వామివారి దగ్గరికి వెళ్ళి స్వామివారి మాలలో స్వామివారి జపం చేయాల్సిన చోట జగన్మోహన్ రెడ్డి జపం చేయడాన్ని అసలు నిజంగా దీన్ని ఎలా చూడాలంటారు అసలు?
ఎలా చూడడం ఏంటండి? పిచ్చెత్తిందా మీ అందరికీ? పిచ్చెక్కిందా? నేను నిజంగా చాలా సీరియస్గా అడుగుతున్నాను. మీరు నిజంగా స్వాములైతే మీరు నిజంగా స్వాములైతే అలా చేసి ఉండరు. మీరు దొంగ స్వాములు కాబట్టి నేను పిచ్చెక్కిందా అని అడుగుతున్నా.
ఓకే,
ఎందుకంటే మీరు ఎప్పుడైతే రాజకీయాలు మాట్లాడారో, మీరు ఒక వ్యక్తి పేరు తీసుకొచ్చి మీరు అతన్ని పొగిడారో దేవుడి ముందు, దేవుడి కంటే ఎక్కువ అతను
ఎగ్జాక్ట్లీ. భక్తి వేరు, రాజకీయం వేరు.
మీకు
భక్తిని రాజకీయాన్ని కలుపుతూ అసలు స్వామివారి నామస్మరణ చేయాల్సిన చోట ఒక రాజకీయ నాయకుడికి సంబంధించినటువంటి నామస్మరణ చేయడం, ఆ జపం చేయడం అసలు ఎంత దారుణం అది. అంటే భక్తుల మనోభావాలను దెబ్బతీయడమే కదా అది.
చాలా దారుణం నిజంగానండి. ఇది మాత్రం నేనైతే కేరళ గవర్నమెంట్ కూడా చెప్తున్నాను నేను, మీరు దయచేసి ఇట్లాంటి వాటి మీద దృష్టి పెట్టండి, ఇలాంటి వాళ్ళని రానివ్వద్దు. ఇంక ఇప్పుడు వీళ్ళని కూడా చెక్ చేయాలా? ఇంకా
ఈ మధ్యకాలంలో ఇది ట్రెండ్ ఎక్కడ స్టార్ట్ అయిందంటే ఇతర దేశాల్లో స్టార్ట్ అయింది. అంటే ఎన్ఆర్ఐలు స్టార్ట్ చేశారు. ఇక్కడి నుంచి కొంతమంది ఉన్నత చదువుల కోసం అమెరికా, లండన్, ఇది ఇతర దేశాలకు వెళ్ళడం, అక్కడ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకొని సెరమనీలో పాల్గొనేటప్పుడు ఆ పార్టీలకు సంబంధించిన జెండాలు పట్టుకోవడం. మీరు వెళ్ళింది దేనికి? చదువుకోవడానికి.
చాలా తప్పండి అక్కడ కూడా,
తల్లిదండ్రుల ముందు మీరు పార్టీల జెండాలు ఇది చేసి
అది కూడా తప్పే. మీ వ్యక్తిగతం వేరు, మీరు అక్కడ యూనివర్సిటీలో ఇది ప్రదర్శించడం. ఏ యూనివర్సిటీలో కూడా మీరు ఎవరిని పిలిచినా వాళ్ళకి సంబంధించిన ప్లకార్డ్స్ పెట్టుకోకండి. ఇది రాజకీయాలు కాదు, యూనివర్సిటీలో ఉండాల్సిన చదువు, రాజకీయం కాదు. మీకు నచ్చిన వ్యక్తుల ఫోటోలు పెట్టుకోవడాలు, మీకు నచ్చిన వ్యక్తుల మీద పాటలు వేసుకోవటాలు, లేకపోతే మీరు చెప్పినట్టుగా మేము పార్టీ జెండాలు పట్టుకోవడాలు, ఇవన్నీ చాలా తప్పండి. అది అమెరికా అయినా సరే, యూకే అయినా సరే, ఏ దేశమైనా భారతదేశమైనా కూడా చాలా తప్పు. మీకు ఇట్లాంటి గొడవలు వస్తున్నాయనే గతంలో మద్రాస్ యూనివర్సిటీలో వ్యక్తులు బతికుండగా, అంటే రాజకీయ నాయకులు బతికుండగా వాళ్ళ మీద పరిశోధన చేయకూడదని ఒక బ్యాన్ తీసుకొచ్చారు. ఎందుకంటే ఒకళ్ళు కరుణానిధి మీద చేస్తూ ఉంటారు, ఒకళ్ళు ఎంజీఆర్ మీద చేస్తూ ఉంటారు.
దానికోసం కొట్టుకుంటారు. అందుకని అప్పుడు రద్దు చేశారు. కొంతకాలం ఆ పరిశోధనలు బతికుండే వాళ్ళు మీరు చేయకూడదని ఒక రూల్ తీసుకొచ్చారు. నేను అంటున్నది అది. మీరు అసలు ఒక వ్యక్తిని పిలుస్తారండి, ఒక ముఖ్యమంత్రిని పిలుస్తారండి యూనివర్సిటీకి. యూనివర్సిటీలో ముఖ్యమంత్రి ఒక ముఖ్యమంత్రిగా వస్తారు అంతవరకే. అక్కడ మీరు రాజకీయాలు మాట్లాడకూడదు, రాజకీయాలు చూపించకూడదు, అవునా?
అంటే అసలు విదేశాల్లో ఉన్నత చదువుల కోసం వెళ్ళి అక్కడ మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి మిమ్మల్ని అక్కడ చదివిస్తూ ఉంటే గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి మీ తల్లిదండ్రులకు కృతజ్ఞత తెలపాల్సింది పోయి, లేదా మీ గురువులకి కృతజ్ఞత తెలపాల్సింది పోయి ఒక రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి జెండాలను ప్రదర్శించడం అదేదో హీరోయిజం లాగా, దాన్ని అసలు ఏంటి ఈ పద్ధతి?
అది ఏదైనా తప్పండి కృష్ణ, చాలా తప్పది. ఎందుకంటే మీరు వెళ్ళింది చదువుకోవడానికి. తర్వాత ఈ మధ్యన అసలు ఇండియన్స్ మీద చాలా కొంచెం చిన్న చూపు కూడా మొదలైంది. ఎందుకంటే వీళ్ళు ర్యాలీలుగా వెళ్ళడం అంటే ఈవెన్ ఎన్ఆర్ఐస్ కూడా ప్రతిదానికి అంటే కార్లు పెట్టేసుకుని, లేకపోతే మో మోటార్ బైక్స్ పెట్టేసుకుని, మీరు చెప్పిన పార్టీ జెండాలు పెట్టుకుని వాళ్ళు వెళ్ళడం అనేది ఆ దేశాల వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అంటే మనం ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉండాలి కదా. మనం ఎక్కడున్నా మనకు నచ్చినట్టు ఉంటామంటే ఎట్లా కుదురుతుంది? దానివల్ల మనకి చిన్న చూపు కదండి, మనం చాలా తక్కువ చేసి చూస్తారు కదా. మనం కామ్గా వెళ్ళామా, మన ప్రతిభ చూపించుకున్నామా, మనం హ్యాపీగా బతికామా అని ఉండాలి. కానీ మన ఉనికి కాపాడుకోవాలి అంతవరకే. మన అక్కర్లేని ప్రదర్శనలు చేయకూడదు అంటాను నేను దేనికైనా సరే. మీరు అన్నట్టుగా ఇవాళ శబరిమలది కూడా అక్కడ ఎన్ఆర్ఐస్ చేసింది తప్పే, అక్కడ ఎన్ఆర్ఐ విద్యార్థులు చేసింది తప్పే, ఇక్కడ వీళ్ళు చేసింది తప్పే. వీటన్నింటికీ కూడా ఒక నియంత్రణ అనేది ఉండాలి. మరి ఇప్పుడు వీళ్ళని కూడా చెక్ చేయాలా, శబరిమల భక్తుల్ని కూడా చెక్ చేయాలా, ఇంక మీదట ఒక ఇది పెట్టాలా అక్కడ అనేది ఆలోచించాలి.
ఓకే ఓకే అండి, thank you so much.